అందరికీ ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన రెడ్డి జాగృతి వ్యవస్థాపకులు అన్న పిట్ట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా గాంధీ అన్న గారికి, పాల్గొన్న మీ అందరు కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ఉద్యమాభివందనాలు. 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ చేస్తున్నటువంటి ఉద్యమానికి మీరు ఇస్తున్నటువంటి సంఘీభావము ఇలా చివరి దశలో ఈ 30 రోజుల కార్యక్రమంలో మీరు ఇస్తున్నటువంటి సంఘీభావము 1000 ఏనుగుల బలం అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా భూమితో అంటుపెట్టుకొని ఈ రెడ్డి కమ్యూనిటీ భూమితో అంటుపెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా వ్యవసాయ రంగానికి పనిచేస్తున్నప్పుడు ఈ మాదిగ బిడ్డలే ప్రతి ఒక్క రెడ్డి కులస్తుల యొక్క పొలంలో నాగళ్ళు దున్ని నాట్లేసి పంట తీసి ఇలా ఆ భూమితో సంబంధం ఉన్నటువంటి రెడ్లతో అనుబంధం కలిగినటువంటి బిడ్డలు మాదిగ బిడ్డలు. కాబట్టి ఏ గ్రామం వెళ్ళినా కూడా ఇది చరిత్ర చెప్పిన సాక్ష్యం ఇదంతా. కాబట్టి మాకంత ధైర్యం ఇలా రెడ్డి కమ్యూనిటీ ఇలా వర్గీకరణకు అండగా నిలబడ్డందుకు నిజంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ సమాజమే కాదు, ఆంధ్రలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ సమాజం అంతా కూడా రెడ్డి సమాజానికి రుణపడి ఉంటుందని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. మీ అందరికీ నేను హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అందుకే నేను ఒక 2 లైన్లలో చెప్పుకున్నా. కిర్రు కిర్రు చెప్పునోయమ్మా ఈ మనిషి కాళ్ళకు ఎప్పుడన్నా చెప్పు ఇది నా కులపోలే తొడుక్కోవాలని చెప్పేసి అన్న అన్ని కులాలకు పాదాల కిందికి ఈ ప్రపంచ పాదాల కిందికి చెప్పునేటువంటి చర్మమొలిసి చెప్పు చేసిన జాతి మాదిగ జాతి. మాదిగ శాస్త్రజ్ఞుడు ఈ చెప్పును అందించుడు కాళ్ళ కిందికి. ఈ కులమే వేసుకోవాలి, ఈ కులానికి నేను చెప్పు కుట్టి అని చెప్పేసి అనలే కదా, అన్ని కులాలకు చెప్పు కుట్టించిన జాతి. కిర్రు కిర్రు చెప్పునోయమ్మా ఈ మనిషి కాళ్ళకు మెత్తనైన పరుపునోయమ్మా, నా తల్లిదండ్రులు మాదిగోళ్ళమ్మా ఈ ఊరి కావల మురికి కుంటల ఉంటారోయమ్మా, శర్మమొలిసి చెప్పు చేసి కలిగినోళ్లకు కానుకిచ్చి, శర్మమొలిసి చెప్పు చేసి కలిగినోళ్లకు కానుకిచ్చి, ఉట్టి కాళ్ళతో తిరుగుతున్నా ఎట్టి మాది గోళ్ళ బిడ్డను కిర్రు కిర్రు చెప్పునోయమ్మా ఈ మనిషి కాళ్ళకు మెత్తనైన పరుపునోయమ్మా, నా కులము ఆపతి వడ్డదోయమ్మా సబ్బండ జాతిని మద్దతడుగుతున్ననోయమ్మా, నా కులము ఆపతి వడ్డదోయమ్మా సబ్బండ జాతిని మద్దతడుగుతున్ననోయమ్మా. ఆ సబ్బండ జాతుల్ని ఐక్యం చేయడంలో మన రెడ్డి అన్నలు మీరు ముందు వరుసలో ఉండాలి ప్రతి గ్రామంలో అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా.
అన్న మీరందరూ తలుసుకుంటే ఇవాళ మేము 1,00,000 డప్పుల కార్యక్రమం ఇది. నాకు తెలిసి ఒక 10-20 లక్షల డప్పులు గ్రామ గ్రామాన తరలిస్తే 10-20 లక్షల డప్పులు హైదరాబాద్కు చేరుకుంటాయని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకనే నా అన్నలారా, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రెడ్డి కులస్తులారా, మీరందరూ కూడా మీ మీ మద్దతు ఆయా గ్రామంలో ఉన్నటువంటి మాదిగ కమ్యూనిటీకి, మాదిగ జాతి బిడ్డలకు మీరు అందిస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఫిబ్రవరి 7వ తారీఖు రోజు మందకృష్ణన్న తలపెట్టినటువంటి మందకృష్ణన్న నేతృత్వంలో జరగబోతున్నటువంటి మహాసంగ్రామం ఇది. లక్షల లక్షల డప్పుల కార్యక్రమము, వేల గొంతుల కార్యక్రమం, వేల గొంతులతోటి గర్జించబోతా ఉన్నాము. లక్షల లక్షల డప్పులతోటి ఆ రోజు ప్రతిధ్వనించబోతున్నాము హైదరాబాద్ గడ్డ మీద. కాబట్టి మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి మాదిగ జాతి బిడ్డలతో పాటు అక్కడ ఉన్నటువంటి సామాజిక చైతన్యం కలిగినటువంటి ప్రతి బిడ్డను కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేస్తూ డప్పు సంకనేసుకొని, అన్న మేము ఈ కార్యాలైనప్పుడు పండుగలకు పబ్బాలకు డప్పులు కొట్టినామన్నా, దయచేసి మా కోసం మిమ్మల్ని ఒక్కసారి డప్పు కొట్టమని చెప్పేసి కోరుతా ఉన్నామన్న, ఒక్కరోజు డప్పు కొట్టమని కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా అది పెద్ద శబ్దమేం కాదు, రాని కలేం కాదన్న, ఒక 10 నిమిషాలు చూస్తే నేర్చుకోవచ్చు అందరు కూడా. దయచేసి మీరందరూ కూడా ఫిబ్రవరి 7వ తారీఖు రోజు నా రెడ్డి అన్నలందరూ కూడా జబ్బకు డప్పేసుకొని వస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఆ లక్షల డప్పుల కార్యక్రమంలో మీరందరూ మద్దతు తెలియజేస్తున్నందుకు, వర్గీకరణ ఉద్యమానికి మీరందరూ మద్దతు తెలియజేస్తున్నందుకు, ఎవడన్నా చిల్లర మల్లరగాళ్ళు ఈ మధ్యన రోడ్డు మీద వదిలిపెట్టిన లెక్క ఒక నలుగురు తిరుక్కుంటా ఎవరు మద్దతు తెలియజేస్తే వాళ్ళని తిట్టుకుంటా తిట్టే కార్యక్రమం పెట్టుకున్నారు. గట్లాంటి వాళ్ళు ఎవరన్నా తిడితే దయచేసి మీ గుండె నిండా వాళ్ళని క్షమించురన్న. ఎందుకంటే వాళ్ళ తిట్లు మనకంటాయన్న. న్యాయం వైపు నిలబడుతున్నారు మీరందరూ కూడా, ధర్మం వైపు నిలబడుతున్నారు మీరందరూ కూడా. ధర్మం వైపు నిలబడ్డ బిడ్డలందరికీ ఈ సమాజం ఎప్పుడైనా రుణపడి ఉంటుంది. అట్లాంటి చిల్లర మల్లర గారు వాళ్ళ ఫోన్లు చేసి మా సిరన్న చెప్తా ఉండే, అన్న ఇప్పటికే నాకు ఫోన్లు స్టార్ట్ అయినాయి అన్న, ఎవరెవరో ఫోన్లు చేస్తూ ఉన్నారని చెప్పి చెప్తున్నాడు. అట్లాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దన్నా, సూర్యుని మీద ఉంచితే అది వాళ్ళ మీద తిరిగి పడుతుందని చెప్పేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నా రెడ్డి సోదరులందరికీ హృదయపూర్వకంగా మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ మద్దతు మళ్ళొక్కసారి మాకు 1000 ఏనుగుల బలం, లక్షల డప్పుల్లో మీ యొక్క డప్పు ఉండబోతున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ మన వీరులకు. Thank you అన్న.